Welcome to global channel Jayanthi Amirisetti cooking art tips ఛానల్కి స్వాగతం. పూరీలు పొంగుతూ రావాలి అంటే, టేస్టీగా ఆలూ కర్రీ రావాలంటే ఈ విధంగా చేసుకోవాలా. మొదట ఆలూని కట్ చేసి ఉడికించుకోవాలా, పక్కన పెట్టుకోవాలా. తర్వాత 2 కప్పులు గోధుమ పిండి తీసుకొని దానిలో 2 స్పూన్లు గోధుమ రవ్వ, ఉప్మా రవ్వ వేసుకోవాలా. దాంట్లో తగినంత ఉప్పు వేసుకోవాలా. ఉప్పు వేసిన తర్వాత దాంట్లో 1 స్పూను చక్కెర వేసుకోవాలా. చక్కెర వేసుకుంటే తర్వాత కొద్దిగా 1 స్పూను నూనె వేసేసి తర్వాత కాసిన నీళ్ళు పోసుకొని కలుపుకోవాలా. మృదువుగా కలుపుకొని బాగా బాగా కలుపుకోవాలా. చపాతీ పిండి బాగా బాగా కలిపి పెట్టుకోవాలా. కలుపుకోవాలి, నీళ్ళు పోసుకొని కలుపుకున్నాక అది బాగా ఈ ఇట్లా రావాలా. ఇట్లా వచ్చి ఈ పొజిషన్లో వచ్చి కలుపుకొని మూత పెట్టి 10 నిమిషాలు రెస్ట్ ఇవ్వాలా. తర్వాత మనం ఆ ఉర్లగడ్డ కూరకి రెడీ చేసుకోవాలా. ఈ దుంపలు ఉడికిపోయినాయి. ఉడికిపోయిన తర్వాత పక్కన పెట్టుకోవాలా. తర్వాత ఒక 2 స్పూన్లు శనగపిండి వేసుకొని కాసిన నీళ్ళు పోసుకొని కలిపి పెట్టుకోవాలా. ఎందుకంటే ఈ కర్రీలోకి బాగా వస్తుందండి, చిక్కదనంగా బాగా టేస్టీగా ఉంటుంది. ఒక 2 నీళ్ళు పోసుకొని కలిపి పక్కన పెట్టుకోవాలా ఈ శనగపిండిని. తర్వాత ఈ బాగా కలుపుకొని ఇది ఈ కూరకల్లా ఈ శనగపిండి వేస్తేనే టేస్టీగా ఉంటుంది. పొయ్యి మీద కళాయి పెట్టి నువ్వు ఆయిల్ తగినంత ఆయిల్ వేసుకొని పచ్చెనపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, కట్ చేసిన ఎండుమిర్చి 2 వేసుకోవాలా. తర్వాత అవి చిటపటలాడిన తర్వాత తరిగి పెట్టుకొని ఉల్లిపాయలు, కాసిన ఉల్లిపాయలు వేసేయాల. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అంటే దాంట్లో కారం వేయము కదా, పచ్చిమిర్చి ఒక 5-6 వేసుకోవాలా. తర్వాత కరివేపాకు వేసుకోవాలా. అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా ధనియాల పొడి, రుచికి తగినంత ఉప్పు, పసుపు వేసుకోవాలా. అవి అంతా బాగా మగ్గిన తర్వాత ఈ ఉల్లగడ్డ చెక్కు తీసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అవి వేసేసేయాల. ఇట్లా నలిపేయాల. తర్వాత కాసిన నీళ్ళు పోసి బాగా కలుపుకొని ఈ కలిపి పెట్టుకున్నాం చూడండి ఈ శనగపిండి నీళ్ళు, అవి దానిలో పోసేసేయాల. పోసేసిన తర్వాత అది బాగా చిక్కబడి దగ్గరకు వచ్చేస్తుంది. ఇది శనగపిండి పోయంగానే కొంచెం 10 నిమిషాలు ఆగిన తర్వాత దగ్గరకు వచ్చేస్తుంది. దగ్గరకు వచ్చాక అది బాగా టేస్టీగా ఉంటుంది. ఆలు ఈ పూరీ కల్లా ఈ ఆలు కర్రీ అయితేనే బాగుంటుందండి, టేస్ట్గా సూపర్ టేస్టీగా ఉంటుంది. తర్వాత కూర రెడీ అయిపోయింది. తర్వాత ఈ చపాతీని కలుపుకున్నాం కదా, మళ్ళీ బాగా అట్టట కలుపుకొని ఉండలు చేసి పెట్టుకొని దీంట్లో పిండి అక్కర్లేదండి. చేసేటప్పుడు పిండి అక్కర్లేకుండా మామూలుగానే కర్ర తీసుకొని తిప్పివచ్చు. కర్ర ఈ కూర రెడీ అయిపోయింది. తర్వాత దాని మీద కట్ చేసిన ఉల్లిపాయ, ఇది కరివేపాకు, కొత్తిమీర వేసుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా, అది ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఈ చపాతీ కర్ర తీసుకొని చపాతీని ఎంత పూరీని మొత్తం చేసి పెట్టుకోవాలి. పక్కన పొయ్యి మీద కళాయి పెట్టి దాంట్లో ఆయిల్ పోసి తర్వాత ఈ పూరీలు చేసుకున్న పూరి చూడండి పొంగుతూ వచ్చింది. పొంగుతూ వచ్చింది. మీ మీ ఇష్టం అండి, ఎర్రగానే కాల్చుకోవచ్చు, లేకుంటే ఇట్లా మామూలుగా నేనేం ఇట్లా కాలుస్తాను. ఇట్లా వచ్చేసినాయి చూడండి, పొంగుతూ వచ్చాయి. ఇవన్నీ వేస్తేనే బాగుంటుందండి. చక్కెర, గోధుమ రవ్వను, ఇది ఆయిలు, ఇది వేసి ఆయిలు, చక్కెర, ఈ ఉప్మా రవ్వ వేస్తే పొంగుతూ చూడు ఎంత బాగా వచ్చాయని పుసపుస పొంగుతూ వచ్చాయి. తర్వాత ఇవి వేసుకొని తీసి పెట్టుకొని ఒక పళ్ళెంలోకి మన ఆలు కర్రీ, పొటాటో కర్రీ ఉంది కదా, అది వేసుకొని తీసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. బాగుంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది, అంత బాగుంటుంది. ఈ పూరీకి ఈ కర్రీకి బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. నచ్చితే కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకోండి. బాగుందండి ఆలు కర్రీ. పొటాటో ఎంత మంచిది ఆరోగ్యానికి, సూపర్ టేస్టీగా ఉంటుంది.